ఎట్లా పడ్డాయి రేటు దూడలు?
ఇది పదిహేడు వేలు పడినది.
పదిహేడు వేలు. ఇక్కడ మొత్తం బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఒక ఆరు దూడలు కొన్నారు. వయసులో ఒక సంవత్సరము పది నెలలు, సంవత్సరము ఒకటేమో, ఇది ఒక సంవత్సరం రెండు నెలలు అట్లా ఉంటుంది. బ్రదర్, ఈరోజు మార్కెట్ ఎట్లుంది?
బాగుందన్న.
బాగానే ఉంది. ఎట్లా పడ్డాయి రేటు దూడలు?
ఇది పదిహేడు వేలు పడినది.
పదిహేడు వేలు దూడ చూసుకోవచ్చు.
అవి రెండు
దీని వయసు వచ్చేసి సంవత్సరం మూడు నెలలు ఉంటుంది. పదిహేడు వేలు పడింది పెయ్య.
పై
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. వీళ్ళు కొన్న దాంట్లో ఇది ఇదైతే మంచి క్వాలిటీ ఉంది, క్వాలిటీ పెయ్య. నెక్స్ట్
అది అది ఆ రెండు పన్నెండు పడినవన్న.
ఒకటి పన్నెండు వేలు. నెక్స్ట్ ఓకే, ఇది ఇది పన్నెండు వేలు పడిందంట, ఇది పన్నెండు వేలు.
ఒకటి పన్నెండు వేలు, రెండు
ఈ రెండు కలిపి ఇరవై నాలుగు వేలు పడ్డాయి.
ఇరవై నాలుగు.
వీటి వయసు ఒక సంవత్సరం ఉంటుంది.
ఆ మూడు ఎనిమిది వేల ఐదు వందలు అన్న.
ఓకే, ఈ మూడు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు. దీని వయసు ఒక తొమ్మిది నెలలు పది నెలలు అట్లుంటాయి. ఎనిమిది వేల ఐదు వందలు పడ్డాయా? ఓకే, ఈ మూడు కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందలు పడ్డాయి మూడు దూడలు. దీని వయసు అంటే ఇవన్నీ గ్రేడ్ మూడు ఉన్నాయి. ఇవన్నీ క్వాలిటీలు చూసుకోవచ్చు. ఇంతేనా బ్రదర్, ఇంకేమైనా కొంటున్నారా?
ఇంక ఇంతే అన్న.
ఇంతే. మీలలో ఎవరికి ఇవన్నీ?
నాది ఇదన్న ఒకటి, తమ్ముడు ఐదు.
ఒక నీకు ఒకటి మిగతాయి మొత్తం ఈ brother. Okay brother, thank you.
Hi everyone, ఇది పదవ తారీఖు ఆగస్టు erragadda గేదెల మార్కెట్ వీడియో. ఇది బూరి బుల్లు క్రాస్ ఉంది, సైజ్ చూసుకోవచ్చు. Already part one video Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ టూ వీడియో, దాని కంటిన్యూషను. ఓవరాల్గా ఈ వారం అయితే పర్లేదు, బాగానే జరిగింది మార్కెట్. అంటే తక్కువ మంది వచ్చారు. వచ్చిన వాళ్ళు ఏంటంటే బల్క్లో గేదెలు కొనుక్కున్నారు. ఒక పర్సన్ వచ్చేసి ఒక ఎనిమిది తొమ్మిది అట్లా కొన్నారు. అట్లా బల్క్గా ఒక ఒకరేమో ఏడు ఎనిమిదో తీసుకున్నారు, ఇంకొకరు ఒక నాలుగు ఐదు అట్లా తీసుకున్నారు. సో బల్క్గా తీసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ అమ్ముడైనాయి. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇది పాడిగేదే.
నెక్స్ట్ ఇది ఆరు నెలల సుడితో ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఎంత ఎంత కొన్నా బ్రదర్? తొంభై, నైంటీ థౌజండ్కు సేల్ అయింది. సైజ్ కూడా చూసుకోవచ్చు. అది బ్రదర్ అవుతుంది బ్రో డెబ్బై వేలు. ఇది సెవెంటీ థౌజండ్కు సేల్ అయింది. ఎన్ని నెలలు ఉంది బ్రదర్ ఇది సుడి? ఐదు నెలలు, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో చూడొచ్చు. ఈ గేదె తొంభై వేలకు సేల్ అయింది, నైంటీ థౌజండ్కు. సైజ్ చూసుకోవచ్చు. ఎన్ని నెలలు ఉందన్న సుడి?
ఇది ఆరున్నర ఆరున్నర
ఆరున్నర. ఎన్ని వచ్చన్న పాలు నీ అంచనా ప్రకారం?
ఇక అది పూటకు ఐదు అన్నాడు కానీ మనకి ఈయనక లెక్క.
అంతే. ఎన్ని అయితే ఉంటుంది గేదె ఇది? ఎన్ని అయితే ఉంటుంది గేదె?
ఇది మూడు ఈతలు.
మూడు ఈతలు. ఇప్పుడు ఏమైనా ఉన్నాయన్న పాలు?
పాలేం లేదు, ఉన్నది.
పాలేం లేవు. ఈ రెండైనా ఏమైనా తీసుకుంటావా అన్న?
ఇది రెండే బార తీసుకున్నాం.
ఎట్లా అనిపించింది అన్న ఈరోజు మార్కెట్లో ధరలు?
ఇవాళ మంచిగానే ఉంటుంది, పర్లేదు.
అంటే పర్లేదా?
ఇవాళ అయితే పర్వాలేదు.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చినావా?
ఇంతకుముందు వచ్చిన మండినాయి.
అప్పుడా అప్పుడా
అవు జర మీద ఉన్నది, పర్వాలేదు.
ఓకేనా. ఈ గేదె సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు అమ్ముడైంది, అరవై ఐదు వేలకు. దానే కదా నా దూడ, దున్నపో దూడ.
దాని
ఎన్ని వచ్చానా పాలు అందాజుగా? ఒక మూడు మూడు ఇస్తుందా?
పొద్దుమీకి నాలుగు అన్నాడు, పొద్దుగాల మూడు అన్నాడు.
నాలుగు మూడు అంటే ఏడు లీటర్ల కెపాసిటీ గల గేదె అంటే ఇది. దాని దూడ ఇది. ఈ గేదె అమ్ముడైపోయింది తొంభై ఆరు వేలు.
తొంభై ఆరు ఎనిమిది నెలలు, ఏడు ఎనిమిది నెలలు చెప్తున్నా.
ఎన్ని నెలలు చూడింది? ఎనిమిది నెలలు. చెక్ చేయించావా? ఏడు నెలలు వెళ్ళిందా, ఎనిమిది వెళ్ళిందా?
ఏడు నుంచి మధ్యలో ఎనిమిది అన్నాడు.
ఏడు పైన ఎనిమిది లోపల. అడ్రస్ చూసుకోవచ్చు. ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలని అంచనా?
ఆర్ఆర్ ఇస్తాను.
ఆరు ఆరు ఇస్తుంది. వాళ్ళు చెప్పడం ఎంత చెప్పినారు రేటు?
రేటా ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై చెప్పినారు. ఎన్ని అయితే ఉంటుంది గేదె ఇది?
మూడైతే ఉంటుంది.
మూడు అవుతా. చూసుకోవచ్చు. థర్డ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు. ఓకే బ్రదర్. ఇది ముర్రా జాతి పడ్డదూడ అన్న. ఎంత కొన్నారన్నా? రెండు కలిపి తొంభై ఐదు. రెండు కలిపి తొంభై ఐదు వేలకు కొన్నారంట. యాభైనా? ఆరిండా? ఈ రెండు ఈ రెండు లక్ష పదహైదు వేలు అంట. One lakh fifteen thousand. చూసుకోవచ్చు. వాటితో పోల్చుకుంటే ఇవి కొంచెం సైజు ఉన్నాయి. మొత్తం వాళ్ళు అన్న వాళ్ళు నాలుగు తీసుకున్నారు, నాలుగు పడ్డదూడలు. ఈ గేదె అరవై ఐదు వేలకు సెలైంది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. పాడి గేదె, పెయ్యదూడు ఉంది. ఇస్తుందన్న ఒక మూడు మూడు అన్న, మూడు మూడు ఇస్తుందా? ఎన్ని రోజులు అంటే దీని? మూడు నెలల నాలుగు నెలల? అంతేనా? నాలుగు నెలలు. పాడి గేదె అన్న ఎంత కొన్నావు అన్న? ఎంత కొన్నావు? యాభై వేలు. నాలుగు నెలల సుడింది, మూడు సార్లు ఉన్నట్టున్నాయి చూస్తుంటే. దు సుడితో పాటు దున్నపోతు దూడుంది. యాభై వేలకు సెల్ అయిందంట. ప్రజెంట్ కూడా కొన్ని పాలిస్తుంది. జాఫరాబాద్ బ్రీడ్ బఫెలో సైజ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మూడు గేదెలు కొన్నారు అన్న. ఎన్ని పడ్డాయి? ఎంత పడ్డాయి అన్న మూడు గేదెలు?
మూడు లక్షల యాభై వేలు పడినాయి అన్న.
మూడు లక్షల యాభై వేలు. మూడు గేదెలు కలిపి మూడు లక్షల యాభై వేలు పడ్డాయి. ఎటు ఎటు అనిపించింది అన్న ఈరోజు మార్కెట్?
మార్కెట్ ఫుల్ రేజ్ అమ్ముతుందన్న ఈరోజు.
అవునా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు కూడా ఇది నాలుగోసారి అండి వస్తున్నాం.
నాలుగోసారి రావడం. ఇంతకుముందు తీసుకుపెట్టి సక్సెస్ అయినా?
ఇంతకుముందు సక్సెస్ బాగానే ఉన్నాయండి, ఈసారి బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయండి.
అవునా? అన్న హెవీ సైజ్ గేదెలు కొన్నారు అన్న. ఇది ఎన్ని నెలల సుడి ఉందన్న?
చూడలేదన్న, ఒకటిది పోలుతుందన్న దూడ.
చూడలేదు. ఒట్టిది ఎంత పడింది అన్న? ఒట్టిది
ఇది ఒకటిదా ఒకటి పదిహేను,
ఒట్టిది ఒకటి పదహైదు కొన్నారా?
ఒకటి పదిహేను.
ఎందుకన్నా అంత రేటు పెట్టి కొన్నారు? అంటే సూడి కట్టించుకుంటారా?
ఇంకా చూడు కట్టించుకుందామని మరి గేదెలు దొరకట్లేదు కదా, రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఏం పాలు ఉన్నాయన్నారు, తీస్తాను కానీ తెలియదు.
ఇప్పుడు పాలు ఉన్నాయి దీని దగ్గర. ఓకే, నెక్స్ట్ ఇది జాఫరాబాద్. ఇదేనా?
ఇదేమో తొంభై ఐదు అన్న,
తొంభై ఐదు వేలు. సూడి ఉంది ఇదేనా?
అది చూడండి
ఎన్ని నెలలు ఉంది?
ఐదు నెలలు అన్నా కానీ నాలుగు నెలలు ఉంటుంది అన్న.
ఐదు నెలలు ఉన్నారు కానీ నాలుగు నెలలు ఉంటుంది. ఎన్ని వచ్చాను అంచనా, నీ అంచనా ప్రకారం పాలు? ఇది పాలు అదేనా?
ఒక ఐదు లీటర్లు ఇద్దన్న అది.
నెక్స్ట్ అది
అదైతే ఇద్దన్న ఒక ఎనిమిది లీటర్లు దాకా.
పూటకి ఎనిమిది.
ఒకటి అదే ఒక ఆరు నెలలు చూడు,
ఎన్ని నెలలు ఉంది అన్నది సుడి? ఆరు నెలలు సుడి. ఎన్ని అయితే ఉంటాయన్న?
ఒక ఐదు లీటర్లు ఉంటుంది.
ఐదు ఈతలు.
చూసుకోవచ్చు. అది అయితే హెవీ సైజ్ ఉంది జాఫ్రా, చూసుకోవచ్చు.
ఇవి రెండు సూడి గేదెలు, బేరం జరుగుతుంది. రెండు లక్షలకు అడుగుతున్నారు, అంటే ఒక్కొక్కటి లక్ష లెక్క అడుగుతున్నారు, ఇవ్వట్లేదు. చూద్దాము ఇవి సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయిపోయినాయి అనేసి చెప్తాను. రెండు మ్యాక్సిమం ఒకటే సైజే ఉన్నాయి. రెండు లక్షల ఐదు వేలకు అడుగుతున్నారు ఫైనల్గా. అంటే ఒక్కొక్కటి లక్ష రెండు వేల ఐదు వందలు, ఒక లక్ష రెండు వేల ఐదు వందల లెక్క ఫైనల్గా అయిపోయినాయి. సో ఒక లక్ష రెండు లక్షల ఐదు వేలకు సేల్ అయిపోయినాయి. ఖర్చులతో కలిపి రెండు పది అవుతుంది అనేసి చెప్తున్నారు.
ఒకటి లక్ష రూపాయల దాకా పడింది రేటు. ఒకటి లక్ష పడింది బ్రదర్? మొత్తం ఎన్ని?
మొత్తం ఏడు వరుగులు అన్న,
ఏడు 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 లక్షలు, ఏడున్నర లక్షల, ఏడు లక్షలు.
ఏడు లక్షలు అన్న.
ఎనిమిది నెలల సుడి ఉంది. ఇది ఎనిమిది నెలల సుడి ఉంది.
ఇంటికి వెళ్ళి మొత్తం ఎవరికి ఏడున్నర పడతాయి.
ఇంటికి వెళ్ళేసరికి ఏడున్నర పడతాయి. ఇది ఎనిమిది నెలల సుడి ఉంది. ఇవేనా? ఇవి ఎన్ని నెలల సుడి ఉంది?
ఇదిగో ఇది కూడా రాసే ఉంది.
ఏడు అన్న.
ఏడు. ఇది ఏడు నెలల సుడి ఉంది, ఇప్పుడే పడుకున్నది ఇది.
ఇదిగో ఏడు అంకె, అదిగో
ఇది ఇది ఎన్ని నెలలు?
ఇది ఎనిమిది,
ఎనిమిది నెలల సుడి ఉంది. ఇది బ్రదర్?
ఇది కూడా ఎనిమిది,
ఇది ఎనిమిదే, ఏడు నుంచి ఎనిమిదే. ఇది
అది అది ఏడున్న ఏడు
ఏడు. మొత్తము లక్షనైనా కొన్ని ఎక్కువ కొన్ని సారస ఉన్నట్టు
లక్ష
లక్ష.
డెబ్బై వేల కాడి నుంచి
ఇది ఒక్కటి కొంచెం చిన్న సైజు ఉంది. ఇవన్నీ ఇంకా ఒకటే సైజు ఉన్నాయి. చెప్పడం ఎంత చెప్పినారన్న రేటు?
వాళ్ళు చెప్పటం లక్ష యాభై వేలు చెప్పినారు ఒక్కోదాన్ని.
ఒకటి లక్ష యాభై చెప్పి లక్షకి ఇచ్చినారా? సైజులు కూడా చూసుకోవచ్చు. ఎన్ని ఒక ఐదు ఐదు ఆరు ఆరు ఐదు ఐదు ఆరు ఆరు అట్లా ఇస్తాయా?
మళ్ళీ ఇంకో దాన్ని కొనరు.
ఐదు ఐదు ఆరు ఆరు అట్లా ఇస్తా?
ఇంకా ఎన్ని ఎన్ని ఇచ్చేది రేపు మన ఇంటికాడికి పోతే మనకు కన్ఫర్మ్ అయింది.
మీ అంచనా ప్రకారం అంచనా ప్రకారం
అంటే మేము మూడు నుంచి నాలుగు, మూడు మూడున్నర నాలుగు లోపులు వేసుకున్నాం.
ఇది ఈనప్పుడు ఈనప్పుడు అంత ఇష్టంగా ఎందుకు కొనాలన్నా? ఇవి ఇవి మినిమం ఐదు పైన ఆరు లీటర్లు ఇస్తాయి.
వాళ్ళు చెప్పటం ఆరు ఏడు చెబుతున్నారు కానీ మనం చూసుకోవాలి.
ఐదు
ఇంటికాడ మన మేత ఎట్లా ఉంటుందో, మన పొజిషన్ ఎట్లా ఉంటుందో.
ఏదైనా మీరు అంత రేటు పెట్టినారంటే మినిమం ఐదు లీటర్లు ఇస్తేనే మీకు అది న్యాయం చేసినట్టు. లక్ష రూపాయలు పెడుతున్నారంటే
న్యాయం అంటే ఇప్పుడు మనం వాళ్ళు ఏంటంటే అచ్చం అది మేపాలి కదా, మనం ఏంటంటే మనం మామూలుగా సొంతంగా మేపుకునే వాళ్ళం కదా.
సరే మేబీ అన్న మూడు మూడు ఇస్తే ఎందుకన్నా లక్ష రూపాయలు? మినిమం అయితే ఐదు ఇస్తాయన్న. ఇవి ఐదు ఇవ్వాలా మీ పెట్టిన డబ్బులకైతే.
అదే అదే మేము పెట్టిన డబ్బులకి ఐదు ఐదు ఆరు ఇస్తేనే అనుకుంటున్నాం.
న్యాయం. ఈ గేదె అమ్ముడైపోయింది. ఎంత కొన్నారు బ్రదర్ ఇది? కొన్నారు
అరవై ఒక వెయ్యి.
అరవై ఒక వెయ్యి, సిక్స్టీ వన్ థౌజండ్కు సేల్ అయింది. దున్నపోతు దూడుంది. ఎన్నైనా ఒక మూడున్నర నాలుగు ఇస్తుందా?
ఒక పూట నాలుగు ఇస్తుంది, ఒక పూట ఐదు ఇస్తుంది.
అంటే పర్ డే వచ్చేసి నైన్ లీటర్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. ఆర్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఎంతకు ఎంతకైనా
తొంభై ఐదు, ఇది ఎనభై ఐదు.
ఇది తొంభై ఐదా? ఎన్ని ఎన్ని నెలలు ఉందన్న చూడు?
ఇది
ఇది ఎనిమిది నెలలు. తొంభై ఐదు ఎనభై ఐదా చూసుకోవచ్చు. ఇదేమో ఎనభై ఐదు అంట. ఆర్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఏడు నెలల పైన ఉంది సూడి, ఎనిమిది నెలల దాకా ఉందనేసి చెప్తున్నారు. ఇదేమో తొంభై ఐదు వేలకు సేల్ అయింది, నైంటీ ఫైవ్ థౌజండ్కు. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం సైజ్ ఎక్కువ ఉంది. ఆర్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు.
మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఎవరికైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో హెల్ప్ కావాలనుకుంటే స్క్రీన్లో కనిపించే నా నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. Thank you.